వినాయక చవితి సందర్భంగా కరీంనగర్లోని శ్రీ మహాశక్తి దేవాలయంలో ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు కార్యక్రమంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పాల్గొని వినాయక స్వామివారిని దర్శించుకున్నారు పూజా కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులతో కలిసి భాగస్వామ్యమైన ఆయన దేశ ప్రజలు సుఖశాంతులు ఆయుర ఆరోగ్యాలు అభివృద్ధి సాధించాలని గణపయ్యను ప్రార్థించారు ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై గణపయ్యకు మొక్కులు చెల్లించారు పండుగ వాతావరణంలో భక్తులంతా ఆనందోత్సాహాలతో పాల్గొనగా మంత్రి సంజయ్ ఆలయ ప్రాంగణంలో భక్తులతో మమేకమయ్యారు अभुग्डव मुड़ु आखे घर जोड़ु आखे चैन्टेशने वालं पुन्टामा आखे उदेवल दैवर दैवंकरम प्रियोग्रम् सेशने पुनिया शड़णिया अगरिया जैशने